అష్టావక్ర గీత ఒకటవ అధ్యాయం ఆత్మానుభవోపదేశము ఏడవ శ్లోకము. దేహంతో, మనస్సుతో, బుద్ధితో, అహంకారంతో మమేకత్వమే నీ బంధానికి, బాధలకు కారణం. మూడు. మన సమస్త బాధలకు కారణం మూల సత్యాన్ని విస్మరించడమే. ఈ సర్వాన్ని సాక్షిగా చూసే చైతన్యమే నీవనే సత్యాన్ని విస్మరించి ఆ ప్రకాశంలో పనిచేస్తున్న మనస్సు, బుద్ధి, అహంకారం, శరీరాలనే నీవనుకుని భ్రమపడుతున్నావు. వాటి బాధలన్నీ నీవిగా నీవు చూసే వాటినే భావిస్తున్నావు. వాటి పరిమితులను చూసి నీవు చూసే వాటినే నీవనుకునే ఉన్మాదావస్థలో ఉండడమే నీ బంధానికి, బాధలకు కారణం. ఆత్మ మాత్రమే కేవలంగా ఏకంగా సర్వాన్ని తెలుసుకుంటూ సర్వసాక్షిగా ఉంది. తెలియబడే విషయాలనేకం, అనంతం, కానీ ఉన్న విషయం మాత్రం ఒక్కటే. ఈ ఉన్నట్లుగా స్ఫురించే వస్తుమయ ప్రపంచం ఆత్మ మీద ఆరోపింపబడింది. అంటే ఆత్మలో ఉన్నట్టుగా భావింపబడుతోంది, భ్రమ కలగజేస్తోంది. సత్ అంటే ఉనికి అని, ఉన్నట్లుగా స్ఫురించడం అని, చిత్ అంటే ఆ ఉన్నదానిని తెలుసుకోవడం. ఉన్నట్లుగా స్ఫురించడం అంటేనే చిత్గా తెలియబడడం. కాబట్టి సత్ ఉంటే చిత్ ఉంటుంది. మనలో తెలుసుకునే తెలివే చైతన్యం, అదే సాక్షి. ఈ సాక్షి చైతన్యమే ఉన్నట్లుగా స్ఫురించే తన సత్ రూపాన్ని తాను తెలుసుకుంటున్నది. ఈ సత్ చిత్ రూప ఆత్మ సదా ఏకంగా, ఏకాంతంగా ఉంది, ఉంటున్నది, ఉంటుంది. ప్రసాద్ భరద్వాజ.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. Subscribe Chaitanya Vijnanam channel, like చేయండి, షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.